నా ఏంటి gudivada లో ఏంటి పరిస్థితి ఈసారి ఎవరు వస్తారంటారు?
ఈసారి అయితే gudivada లో Venigandla Ramu గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు. kodali nani ఓడిపోబోతున్నారండి, ఇది వాస్తవం.
అయితే వైసీపీ వర్గాలేమో kodali nani విజయాన్ని ఎవరు అడ్డుకోలేరని చెప్పి భావిస్తున్నారు.
డమ్మా డుషి మాటలు మాట్లాడతాకి వైసీపీ వాళ్ళు ముందే ఉంటారు. అలాంటి సీన్ కానీ అలాంటి ఛాన్స్ కానీ ఈసారి gudivada లో లేదు. Venigandla Ramu గారికి ప్రజలందరూ పట్టం కట్టబోతున్నారు. పైగా ఎస్సీ ఎస్టీ సోదరులు, బీసీ సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కలిసి రాము గారిని అసెంబ్లీకి పంపిస్తారు. అది ఆపగలిగే శక్తి ఎవరికి gudivada లో లేదని తెలియపరుస్తుంది.
గ్రౌండ్ లెవెల్లో Pawan Kalyan Janasena పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, వాళ్ళు ఎలాంటి సహకారం అందిస్తున్నారు?
ఇక్కడ Janasena కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఎంతో సహకారంగా ఉంటున్నారు. బీజేపీ కూడా సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు, వారి సహకారాన్ని అందిస్తున్నారు. ఆ ఓటింగ్ కూడా ఇటు gudivada లో బలప Janasena టీడీపీ బలపరిచిన అభ్యర్థి Venigandla Ramu గారిని ఆ ఓట్లు కూడా రాము గారికి పడతాయని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
మరి ముద్రగడ గారు వైసీపీకి వెళ్ళారు కదా, మరి కాపుల ఓట్ బ్యాంక్ అంతా కూడా వైసీపీకి వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా?
కంచాలు గెరిట్లు పట్టుకొని ఉద్యమం చేసిన ముద్రగడ గారు ఫస్ట్ ఏమో నేను వైసీపీలో జారట్లేదు అని మాటలు చెప్పి తర్వాత వెళ్ళి వైసీపీ కండవ కప్పుకున్నాడు. మొన్న ఒక పదివేల మంది ప్రజలతో వెళ్ళి నేను పార్టీ పార్టీ కండవ కప్పుకుంటానన్నారు. ఆయన పెట్టిన పోస్ట్కి ఎవరో స్పందించలేదు. ముఖ్యంగా కాపు కాపు సోదరులు అందరూ ఆయన పెట్టిన పోస్ట్కి ఎవరు స్పందించలేదు. ఆ విషయం తెలుసు ఆయనకి. నా సీన్ అయిపోయింది. ఆ డమ్మా డూషి మాటలు ఏంటంటే అక్కడ ప్లేస్ సరిపోదు, అంతమంది నా వెనకాల మంది వస్తారన్నారు, కుదరదు. కానీ ఎవరు ప్రజలు నమ్మట్లా. కాపు సోదరులు కూడా ముద్రగడ పద్మనాభం గారిని నమ్మట్లేదు. ఆయన ఒక్కడే ఆయన కుటుంబంతో వెళ్ళి ఒక పది మందితో వెళ్ళి కండవా కప్పించుకున్నారు నిన్న. ఆయన వల్ల ఏమవుదు.
pithapuram లో చూసినట్టయితే అక్కడ టీడీపీ అభ్యర్థి వర్మ గారు కాస్త కాంట్రవర్షియల్గా ఉంటున్నారు. ఆయన క్యాడర్ కార్యకర్తలు ఏం చెప్తే అది చేస్తానంటున్నారు. Pawan Kalyan గెలిపించే ప్రయత్నం అక్కడ వర్మ గారు చేస్తారంటారు.
బాబు గారి మాటే శిరోధార్యంగా భావించే వర్మ గారు బాబు గారు పిలిచి మాట్లాడతారు, అన్నీ సర్దుకుంటాయి. ఈ ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో pithapuram లో Pawan Kalyan గారు గెలవ గెలవబోతున్నారు. ప్రతి సామాన్యుడు Pawan Kalyan గారికి పట్టం కట్టబోతున్నారు. ఇది వాస్తవం. వర్మ గారే గెలిపించి ఆ సీట్ని ఇస్తానని మొన్న ప్రెస్ మీట్లో చెప్పారు. అది కంపల్సరీ జరిగిద్దని మేము కోరుకుంటున్నాం.
కానీ ఇప్పటికే వైఎస్ జగన్ ఫ్రెండ్స్ మిథున్ రెడ్డి కావచ్చు, వేరే ఇతరత్ర వాళ్ళు కావచ్చు, అక్కడికి వెళ్ళిపోయి గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు Pawan Kalyan ఓడించడానికి అని అంటున్నారు.
వాళ్ళ వల్ల ఏం కాదన్న, వాళ్ళంతా పబ్లిసిటీ బాగా పీక్లో ఉంటుంది, మ్యాటర్ వీక్, వాళ్ళ వల్ల ఏమి అవ్వదు. అదొకటి తెలుసుకోవాలి వాళ్ళు. ప్రజలు మభ్య పెడుతున్నారు ప్రస్తుతానికి. ఆ పథకాలు చూపించి ఆ పథకాలు రావు మీకు, మా మా వైసీపీ వస్తేనే మీకు పథకాలు వస్తాయని ప్రజలు మభ్య పెడుతున్నారు. ఎన్నికల కోడ్ వచ్చిందిగా, అప్పుడు చూస్తారు వాళ్ళు.
ఈసారి దళిత సోదరుల ఓట్ బ్యాంక్ ఎటువైపు ఉంటుందంటారు, వైసీపీగా టీడీపీగా?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా మాలా మాదిగలు కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెద్దపీట వేశారండి. వేస్తే ఆ మాలా మాదిగలు చంపించిన ఘనత వైఎస్ జగన్ గారికే తగ్గుతుంది. ఒక విధంగా చూసుకుంటే మాలా మాదిగల ఓట్లు ఎప్పుడు టీపీ టీడీపీకే పడతాయి. కానీ ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మేనమామలు నా ఎస్సీలని చెప్పి మమ్మల్ని మోసం చేసి డాక్టర్ సుధాకర్ నుంచి మొదలు పెడితే డాక్టర్ అచ్చెన్న దాకా వాళ్ళందరిని చంపిన ఘనత ఈయనకే దక్కిద్ది. డోర్ డెలివరీ చేసిన అనంతబాబుకి మొన్నటిదాకా ఎమ్మెల్సీ ఉండేది, ఇప్పుడు ఏకంగా ఇన్ఛార్జ్ పదవి ఇచ్చాడండి. అంటే దళితులపై ఉన్న ఆయనకు ఆయనకున్న ప్రేమ ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. ఈసారి మాత్రం దళితులు వదిలిపెట్టరు. నిండు గర్భిణి భర్తనే సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేశారు చంపి. ఈసారి దళితులు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీకి ఓటేయరని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాం. ఇది అలాంటి సినిమా ఛాన్స్ లేవు జగన్మోహన్ రెడ్డి గారికి. ఈసారి సామాన్లు చదివేసుకోవడమని తెలియజేస్తున్నాం.